అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel. Shri పరదేశమ్మ అమ్మవారి వార్షిక జాతర సందర్భంగా నేనైతే పరదేశమ్మ టెంపుల్ దగ్గర అయితే ఉన్నాను, తాటిచెట్లపాలెం. ఈ పండగ సోమవారము తొలేళ్ళు కార్యక్రమము జరిగింది. మంగళవారము నేడు ప్రధాన పండగ. సోమవారము తొలేళ్ళు సంబరంగా ఇక్కడ అమ్మవారి విగ్రహాలు తీసుకొచ్చిన విగ్రహాలు ఇక్కడ భక్తులు దర్శనార్థం ఈ స్టేజ్ మీద అయితే ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తులకు ప్రత్యేక దర్శనాలు ఏర్పాటు చేశారు. అలాగే ఉచిత దర్శనము ప్రత్యేక కౌంటర్ కూడా ఏర్పాటు చేశారు. వచ్చిన ప్రతి భక్తులకు కూడా ఇక్కడ అమ్మవారి క్యాలెండర్ ఉచితంగా ఇవ్వడం జరిగింది.
అలాగే మెయిన్ గుడి.
అమ్మవారికి దర్శనానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన రైల్వే న్యూ కాలనీ, తాటిచెట్లపాలెం, అలాగే కైలాసపురం, దొండపర్తి, అక్కయ్యపాలెం నుంచి వచ్చిన భక్తులతో దేవాలయం పూర్తిగా రద్దీగా ఏర్పడింది. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఈ యొక్క అమ్మవారిని దర్శనము చేసుకున్నారు. అలాగే పసుపు కుంకాలు సమర్పించుకున్నారు. ప్రత్యేక అలంకరణలో శ్రీ పరదేశమ్మ అమ్మ అమ్మవారి ప్రధాన దేవాలయం. దర్శనము అనంతరము అమ్మవారి విగ్రహము చుట్టూ మూడు ప్రదర్శనలు చేసి అమ్మవారిని మొక్కులు మొక్కుబడులు తీర్చుకున్నారు. సాయంత్రము దేవాలయము చుట్టుపక్కల ప్రాంతమంతా భక్తులతో కిటకిటలాడింది. సోమవారము తొలేళ్ళు సంబరముగా అమ్మవారి విగ్రహం తీసుకొచ్చిన అమ్మవారి విగ్రహానికి అనిల్ భవానీ గారు నివాసము ఇంటి దగ్గర ఈ యొక్క విగ్రహాలు ఆ భక్తుల దర్శనానికి ఏర్పాటు చేశారు.
తోలుతానమ్మా అన్నాడు బాబు. ఓళ్ళు ఎత్తలేదు.
ఎత్తలే. అప్పుడు ఎవరన్నా సీన్ చేసి చేసి
అలా అలాగే ఉన్నాయా? మరి కమిటీకి హ్యాండ్ ఓవర్ చేసేయాలి కదా, పోతే పోయింది.
మాలధారణ చేసిన భక్తులు అమ్మవారి దర్శనానికి వచ్చినప్పుడు ఇక్కడ అధిక సంఖ్య భక్తులతో పండగ వాతావరణం ఏర్పడింది.
బెస్ట్ దేవుడు అవార్డు.
మాలధారణ చేసిన భక్తులు తీసుకొచ్చిన ఘటాలు ఇక్కడ అనిల్ భవానీ వాళ్ళ ఇంటి దగ్గర ఈ యొక్క ఘటాలు అనేది ఏర్పాటు చేశారు. అనిల్ భవానీ ఇంటి దగ్గర పండగ సందర్భంగా విద్యుత్ దీపాలతో అలంకరించుకున్నారు.
అక్క కిందకి పంపించారంట. వరకు తాళలేవి అగో ఆవిడొచ్చారు, తాళాలు ఉండిపోయి కొండలు ఉండిపోయినా అంట. అడుగు వెళ్ళి తాళం అడిగి తెచ్చమ్మా.
పెద్దవాళ్ళే కాదు, పిల్లలు కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శనము చేసుకుంటున్నారు.
అమ్మా శృతి.
సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా ఇక్కడ స్టేజ్ ప్రోగ్రాంలు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ నివాసం ఉంటున్న కొంతమంది వాళ్ళ ఇంటి దగ్గర వచ్చిన భక్తులకు ప్రసాద పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. రమణమూర్తి గారు బొడ్డేటి రెసిడెన్సీ దగ్గర వచ్చిన భక్తులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా ఇక్కడ జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది న్యూ కాలనీలో బొడ్డేటి రెసిడెన్స్ అపార్ట్మెంట్.
రాత్రి అమ్మవారి ఘటాలు ఊరేగింపు కార్యక్రమం.
ఎలా రండి, ఎలా రండి.
ఈ వీడియో చూసినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.